ఏ
సిగ్గు లజ్జ లేదు.
నరకం కనిపిస్తుంది తీరా బొబ్బస్ నువ్వు.
దేనికేసాను నేను? కనీసం ఆడపిల్ల చిన్న పిల్లని సిగ్గు లేదు భయ్ నీకు నీకు మర్యాద లేవే నువ్వు.
నీకు మర్యాద లేదు ఎలా ఎలా ఆడతావు నువ్వు ఓ ఎడతావు నువ్వు ఏ, చున్నా అక్కడ నువ్వెవడికి పుట్టావు నువ్వు ఎవడికి పుట్టావు నువ్వు ఆ, మీ నాన్నకు పుట్టావా నువ్వు చూసావేటే నువ్వు చూసావేటే నువ్వు చూసావా?
లేగో నెక్స్ట్ ఫస్ట్ ఎవడురా నువ్వు? ఎవడవరా నువ్వు ఎవడ పుట్టావురా నువ్వు? ఎవడవరా నువ్వు మా నాన్న పుట్టానురా నేను మా నాన్న పుట్టానురా నువ్వు ఎవడు పుట్టావురా నువ్వు చూసావేటి? నువ్వు చూసావేటి? మా నాన్న పుట్టాను ఎవడ పుట్టు నేనెందుకు చూస్తానైతే పుట్టిన తర్వాత చూస్తాను ఎవడ పుట్టాను అనేది.
మరేమైతే నువ్వు చెప్తున్నావు ఆ, నీకే తెలీదు నీకే తెలీదు నువ్వు నువ్వు ఆ, నువ్వు సిగ్గు లేదు నీకు సిగ్గు లేదు మగాడు మీద నువ్వు కూర్చుని నువ్వేం కాదు నీకు సిగ్గు లేదు సిగ్గు లేదు నీకు సిగ్గు లేదు.
నువ్వు ఎవడు పుట్టా నీకే తెలీదు నీకే తెలీదు సిగ్గు లజ్జ లేదు నీకు నీకు మర్యాద లేదు నీకు మానవత్వం లేదు మర్యాద లేదు నీకు సిగ్గు లజ్జ లేదు సిగ్గు లేని మొగోడు నువ్వు ఒరే ఇంతమంది ఆడాల మధ్య కూర్చో సిగ్గు లేని బెదవా బ్యాగులని చున్నీలు పెట్టుకోవరా మర్యాద తక్కువ బెదవా. మాత్రం బెదవా సిగ్గుందిరా నీకు
ఆ, నువ్వు వ్యభిచారి కాబట్టి వ్యభిచారి కాబట్టి
ఒరే, నీ లంచ కొడుకు నేను ఎలా మాట్లాడాను? చూసావరా నువ్వు? వ్యభిచార పనులు చేయడు చూసావరా నువ్వు? లంచ కొడక.
లంజ
లంచ కొడక. నా మొగుడు గారు ఉంటే నీకు ముక్క ముక్కలు నరికిస్తాను రా
పట్టుకోండి ఆవిడ పట్టుకోండి ఆవిడ పట్టుకోండి
మళ్ళీ
వచ్చా నా కొడక. రొంప నీ పిల్లలు లంచ నీ పిల్లలు లంచలు రా లంచ కొడక.
నువ్వు లంజు నువ్వు
నీ కూతురు లంచ కొడక. అదే నువ్వు లేగో ఒప్పుకోండి నేను లేకో చలితే చలితే రెండు సీట్లు రెండు సీట్లు కొంది రెండు సీట్లు కొంది రెండు సీట్లు కొంది రెండు సీట్లకే.
ఆ. నీ చున్నీ ఎక్కడ ఉంది నీ నీ చున్నీ ఎక్కడ ఉంది నీ చున్నీ ఎక్కడ ఉంది నీ చున్నీ ఎక్కడ ఉంది నీ చున్నీ ఎక్కడ ఉంది
నీ పిల్లం లంచ ఇప్పుడు నువ్వు వైజాగ్ వెళ్ళారు, నీ పిల్లం ఎవరితో తెంగేసుకుని చూస్తున్నావురా నువ్వు?
నీ ఫిల్టర్ ఫిల్టర్ ఒక
కొట్టవానికి చంపేస్తున్నావు.
నువ్వు
దిగో దిగో
దిగుతారులేండి
నువ్వు ఒక ఒక
ఫోన్ తీ. ఫోన్ తాళం తీ.
ఏటో మా సీట్ కోసం మా దరువులు కాయడము
రెండు చున్నీలు వేసాను చున్నీలు వేసి రెండు సీట్లు పెట్టి బ్యాగ్ పెడితే వీళ్ళు ఎగడాటాడు.
ఏంటి ఆడవాళ్ళతో ఎందుకంటే మీరు లేచిపోవచ్చు కదా ఏంటి?
దిగరా.
చున్నీ అక్కడ ఉంది.
ఒరా ఎక్కడ ఉందిరా ఇంకా? బయట ఎక్కడ ఉంటుందిరా? దిగరా నువ్వు ముందు దిగరా ఫస్ట్
పోనీ ఎందుకు అమ్మాయి కదా లేచిపోవచ్చు కదా ఇద్దరు సీట్ వేసాను అంటుంది ఎందుకు అన్ని మాటలు
సీటు ఎంత సేపు ఉంచారో సీటు నెక్స్ట్ పో
చున్నీ ఉంది ఇక్కడ చున్నీ ఉందా
ఆ చివరి వరకు ఉంది.
నెక్స్ట్ పో.
ఆ, కూర్చో అక్కడ ఆ, కూర్చో అక్కడ కూర్చో ఆ, కూర్చో.
నెక్స్ట్ పో. లేగో నా కూతురు కూర్చోండి లేగో ఇప్పుడు వదిలే నీ కూర్చోను. నెక్స్ట్ పో.
ఇప్పుడు మాకు లేడీస్ కదండి
లేగో.
ఆ,
చోటైతే చాలు నేత
లేగో లేగురా ఒరే సిగ్గు లంచ కొడక
నీ లేక నీ పౌరుషం నీ లేగే లేగే సిగ్గులు అంజా కూతురా.
ఆగండి.
లంచంటే సంపత్ కొట్టవరా
ఏ, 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 ఏ,
ఏ పని ఊరుకోండి ఊరుకోండి
నాకు లేదురా చెప్పు నాకు లేదా చెప్పు ఒరే నేను కొట్టాను నువ్వు మగవాడు సిగ్గు ఆడదచ్చే సంపద సిగ్గు లేదు అదవా
ఏ ఊరుకోమ్మ ఏటంత మాట సీటు కోసం ఊరుకోమ్మా పోన్లే అంత పెద్ద మాటలు ఎందుకు ఆడుకోవడము
మరి పేలిపోతా
ఓరా నేను కూడా త్రీ పాయింట్ సోతాయి నేను కూడా త్రీ పాయింట్ సోతాయా లంచ కొడక
పళ్ళు పేలిపోతా లంజా కూతురా
నేను ఇక్కడ ఉంటే తగులైపోతుంది
లంచ కొడక లంచ కొడక బేవర్స్ లంచ కొడక
లంజ కూతురా లండి కూతురా లండి కూతురా
ఏ
ముక్కు ముండా కొడక. ముష్టి ముండా కొడక.
మళ్ళీ
ఏట్రా నువ్వు ఎవరన్నా కొడతావు? ఎవరన్నా కొడతావు? లంచ లంచ కొడక.
లంజ లంజ ఏంటి లంజ డేంజర్ లంజ నువ్వు ఒక లంజ నువ్వు ఒక లంజం నువ్వు
రొంకు లంచ కొడక లంచ కొడక కాలం
సార్ ఒకసారి లేచిపోండి
నువ్వు ఒక లంజం నువ్వు
ఆడవాళ్ళు లంచ కొడుకు నువ్వు నేను లేకమనండి లేకమనండి అండి. లేకండి సిగ్గు లజ్జ లేగో లేగో లెగ్సుకోండి లెగండి నేను ఒప్పుకోను లేకండి లేకండి నేను చున్నీ వేసి అరగంట సేపు నుంచున్నాను ఇక్కడ మా
ఎందుకమ్మా కూర్చోవచ్చు కదా కూర్చోన్నా ఈడు వచ్చారా లేచి
చున్నీ ఆ చివర ఉంది ఆ చున్నీ అక్కడ ఆ చివర ఉంది ఆ చున్నీ ఆ చివర ఉంది
పాపను ఎక్కించాను వీడికి సిగ్గు లజ్జ ఉంది వీడికి ఆ మాత్రమేనన్ను వీడికి సిగ్గు లజ్జ ఆ మాత్రమేనుందా ఆ తమ్ముడికి చెప్పాను, తమ్ముడు బ్యాగ్ ఇక్కడ ఉంచు, రెండు సీట్లు మా పాప ఎక్కుతుందని.
చున్నీ అక్కడ ఉంది బాబు.
వీడికి మర్యాద ఉందా?
ఆ చివర ఉందా లేదా
నీకు సిగ్గు ఉందా?
అవన్నీ కాదండి ఒక విషయం చెప్తానండి ఇక్కడ దాకా చున్నీ పరిచాను నేను ఆవిడకి
ఆ.
చెప్పాను తనకి నేను
చెప్పాను ఆవిడ
ఇక్కడ వరకు చున్నీ ఉందా
ఏ లేకపోయా నువ్వు లేకో
ఇప్పుడు మీరు లేచిపోవాలి చున్నీ వేసిన తప్ప మీరు
ఒకటే మరీ లేదు సీట్లన్నీ
ఏం చేస్తారు?
కూర్చోరు మేటి
లేగో లెగిసిపో లెగిసిపో
అచ్చా యువతల నుంచి ఒక అతను మూడు సీట్లు ఉంచమని చెప్పాడు ఈవిడ ఉంచమని చెప్పింది
లేగో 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 నేను రెండు సీట్లకి వేసాను వై చుడ్నీలు లెగిసిపో లెగిసిపో.
ఇక్కడ అక్కడ చున్నీ ఉందా పోనీ అలాగే అలాగే ఉంది
ఎస్సురా, ఇక్కడికి వచ్చి కూర్చో.
ఎల్లు పాప నువ్వు
ఈ పాపను ఎక్కించానమ్మా నేను, రెండు సీట్లకి వేసాను. ఇక్కడ నుంచున్నాను నేను, వీడి వెదవని తెలిసి ఇక్కడ నుంచున్నాను నేను.
నువ్వు వేదవరాలు పడిస్తే తెలిసే నేను కూర్చున్నాను
ఆ? ఆ.
ఆడాలి సీటు వేసారా నువ్వు
ఏ, అక్కడ వేసారు చివరికి ఉందమ్మా ఏ, ఆవిడ చివరికి ఉంది చున్నీ ఆ చివరికి ఉంది
సిగ్గు లజ్జ లేదురా నీకు ఆదర్చదా రెండు సీట్లు వేసాను నేను రెండు సీట్లు వేసాను. పనికి మళ్ళీ అదవా ఎంతమంది చెప్తే నీకు అర్థమవుదరా ఎంతమంది చెప్తే నీకు అర్థమవుదా?
కాదే లంజా. ఇంకొక జమ్ము.
చెప్పు చెప్పు
ఏయ్, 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 ఆగు.
నా ఎవడెవరా నువ్వు ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు ఎవడెవరా నువ్వు ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు ఎవడెవరా నువ్వు
పాప ఉంది ఏంటి చిన్నపిల్ల ఉంది మధ్యలోనే ఊరుకోండి చిన్న పాప ఉంది. ఊరుకోండి ఏంటి ఊరుకోండి చిన్న పాప ఏడుస్తుంది.
ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు
అమ్మ పాప ఏడుస్తుంది ఒక గడి ఆగు.
పాప ఏడుస్తుందా ఇడికా?
ఆగు, ఒక గడి ఆగు పాప ఏడుస్తుంది.
కూర్చో.
ఏయ్!
అటు అతన్ని అటు
ఏంటి?
పాప ఏడుస్తుంది ఆగు.
లంచ కొడకా?
లంజ లంజ
ఎల్రా, ఎల్లు. ఎల్లు, మా ఇంటి దగ్గర ఉంది ఎల్లు. మా ఇంటి దగ్గర ఉంది ఎల్రా, లంచ కొడకా.
లంజ
మా ఇంటి దగ్గర ఉంది ఎల్లు. ఎల్లు, మా ఇంటి దగ్గర ఉంది ఎల్లు. చూడ వెధవా అరే, నేను వచ్చానంటే నేను కొడతాను నేను కొడతాను రా బాబు కొడతాను
పాప ఏ, ఆ పాప పంపించమ్మా పాప పాప
అక్కడ నుండి లంజ
ఆ పీకవరు
తీయండి.
నువ్వు బతుకుతా లంజ
ఏ దిగ. నువ్వు పీకవరు ఏ దిగి.
నీ ఏకలే పీకుతానా? అలా లంజ నీ ఏకలే పీకుతానా నువ్వు రంకు లంజవు కాబట్టి రంకు మాట్లాడుతున్నావు.
చూతూలే చూతూలేరా ఒరే ఒరే కొచ్చాను కొడక చూతూలే నిజమేనరా? నిజమే ఒరే నిజమే నిజమే.
రంకు లంజ కూతురు.
పని చూడు వెళ్ళరా. బోకెదరా
రంకు లంజ కూతురు
ఆడలతో సిగ్గుల్లా జిల్లది ఆడలతో తగు ఆ, చూసావురా నువ్వు?
వ్యభిచారు లంజ కూతురు. రంకు లంజ కూతురు.
వాడికి సిగ్గుందా? లేకమని చెప్పినప్పుడు లెగిసిపోవాలి కదా
ఎంత మంచి దెంగించుకొని వచ్చింది లంజ కూతురు.
నిజమే, వంద మంది రా ఒరే కొంచెం వంద.
లంజది
వంద మంది రా కొంచెం వంద వంద మంది రా అరే కొంచెం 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 నా కొడక ఆడు ఆగాడు ఆడు
నువ్వు ఎంత మనిషి దెంగించుకొని వచ్చావా లంజ లంజ కూతురు
ఆగక్క నువ్వు ఎందుకు అయిపోయిందా సీట్ వచ్చింది కదా నువ్వు
ఆడాళ్ళు అనొచ్చా ఆ? కొంచెం నా కొడక
ఆ పాప ఏడుస్తుందమ్మా కొంచెం పాప ఏడుస్తుంది ఆగు పాప ఏడుస్తుంది కాబట్టి మీ పిల్లల్ని నువ్వు జాగ్రత్త చేసుకోవాలి
ఆడు ఆపుతున్నాడు తిట్లు
చేయి పెడతా లంజ కూతురు
బస్సులో ఖాళీ లేదా
చూడు చూడు అలా పేరుతాడు
ఉండే నువ్వే లంజ ఒలే లంజ నీ ఎంకమ్మ పూకుదా ఎంత మనిషి దెంగించుకొని వచ్చావు నువ్వు
పోన్లే వాపండి మీ పిల్లల్ని నువ్వు చూడు చిన్నపిల్ల ఆ పిల్లని ఏడు
ఒరే, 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 ఎల్రా, పోకు.
ఉండే లంజ
ఒరే, పోకు, ఎల్రా.
ఎంత చేయించాలి లంజ కూతురు నువ్వు ఉండే నువ్వు ఎక్కడి వరకు వస్తావు రాయ
పోరా నువ్వు పీకావు నా ఏకం ఆ, చేసావు నువ్వు
నీ ఎంకమ్మ పూకు తెంగ
పోరా, ఎల్రా. వచ్చా
ఈ అమ్మ రంకు పూకు తెంగ రంకు లంజ కూతురు
నిజమేరా రే నీ పిల్లం నీ కూతురు కన్నా నేటి నీ పిల్లం కన్నా నీ కూతురు కన్నా నెట్రా చూడాడు
చంపి చేయి
ఎందుకక్క వెళ్ళిపోయేంత ఎందుకక్క?
ఎవరు ఏమండి నువ్వు వీడియోలు తీస్తున్నారు సాక్షి పెట్టేస్తారా మీరు మా మొఖాలు కనిపించవా?
చంపేస్తా నుండే లంజ లంజ కూతురు.